అందరికీ నమస్కారం అండి. ఘట్టమనేని కృష్ణ గారు సూపర్ స్టార్ ఎందుకయ్యారు, నాలుగో భాగం. మొదటి సినిమా స్కోప్ సినిమా ఆయనదే. మొదటి ఈస్ట్మన్ కలర్ సినిమా ఆయనదే. మొట్టమొదటిసారి 70 ఎంఎం సినిమా తీసినది ఆయనే. మొదటి డీటీఎస్ సినిమా ఆయనదే. మొదటి ఆర్ఓ సాంకేతికత ఆయనదే. మొదటి ఓ.ఆర్.డబ్ల్యూ. సాంకేతికత ఆయనదే. తొలి ఫ్యూజీ కలర్ సినిమా ఆయనదే. మోసగాళ్లకు మోసగాడు వంటి కౌబాయ్ సినిమా తీసి భారతీయ సినిమాని నివ్వెరపరిచింది ఆయనే. అయితే ఆయన ఈ ప్రయోగాలన్నీ ఇతరుల డబ్బుతోటి, ఇతరుల డబ్బు మీద చేయలేదు, తానే నిర్మాతగా చేశాడు పద్మాలయా సంస్థ పేరుతో. అప్పట్లో రామకృష్ణ స్టూడియోస్ ఉన్న ఎన్టీఆర్ గారు కానీ, అన్నపూర్ణ స్టూడియోస్ అధినేత అక్కినేని నాగేశ్వరరావు గారు కానీ, ఇప్పుడు దాని అధినేత అక్కినేని నాగార్జున గారు, గీతా ఆర్ట్స్ చిరంజీవి గారు కానీ సాహసించలేని సాహసాలన్నీ కృష్ణగారు చేయడం గమనార్హం. ఈ భాగం నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.